అమ్మ, ఇప్పుడు మనం దశ మహావిద్యల్లో ఎనిమిదో విద్య.
ఎనిమిదో విద్య.
హ్మ్.
ఈ ఎనిమిదో విద్య ఏంటి అంటే bagalamukhi విద్య.
హ్మ్.
bagalamukhi అంటే ఎవరు అంటే బగళము అంటే ఏంటంటే ఆవిడ ముఖం పెదాల్లా ఉంటుందట.
హ్మ్.
బగళము అంటే ఏంటంటే పెదము అని అర్థం.
హ్మ్.
అంటే ఈ రెండు పెదాలు ఎలా ఉంటాయో అలా ముఖం ఉంటుందట.
హ్మ్.
అంటే ఏంటంటే కోలగా ఉంటుంది అని చెప్పడానికి.
కోలగా.
ఇంక ఈవిడ ఆకారం ఇందాక మనం ఇంకెవరి ఆకారాలు వర్ణించుకోలేదు, ఎందుకంటే డిఫరెంట్గా ఉండే ఆకారాల్లో చిన్నమస్తా ఒకరు, ధూమావతి ఒకరు, ఆ తర్వాత బగళాముఖే.
చిన్న మస్తా ఒక్క తల్లి. ఆ!
మిగతా వాళ్ళందరూ మామూలుగా దేవత ఆకారం ఎలా నార్మల్గా మనం చూసే ఆకారాలే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ bagalamukhi ఏంటంటే ఈ కోల ముఖంతో పాటు ఈవిడేమో ఒక సింహాసనంలో కూర్చుంటుంది, కింద ఒకడు పడుకుని ఉంటాడు, వాడి నేలకనేమో లాగుతూ ఉంటారు.
ఆ!
ఈవిడ ఉండే వర్ణం కూడా పసుపు, పచ్చని పసుపు.
హ్మ్.
అంటే మనం మామూలుగా పసుపు ఏదైతే రాసుకుంటున్నామో ఆ ఛాయ పసుపు రంగులో ఉంటుంది.
హ్మ్.
దీనంతటికీ కారణం ఏంటి అంటే ఆవిడ యాంటీబయాటిక్ అనమాట ప్రతిదానికి.
<chuckles> ఆ!
అంటే మన లోపల వచ్చిన బ్యాక్టీరియా మొత్తాన్ని ఏం చేస్తూ ఉంటుంది, ఏ ఇన్ఫెక్షన్ వచ్చినా క్లీనింగే.
ఏ ఇన్ఫెక్షన్ వచ్చినా అమ్మ. హ్మ్.
ఇక్కడ అసలు నేలకి పట్టుకోవడం కూడా చాలా మంది ఇక్కడ పొరపాటు పడిపోయే విషయం ఏమిటంటే అక్కడ శత్రువు అండి కింద పడుకున్నవాడు, అందుకే వాడి మీద కాలేసి నేలకి పట్టుకుని లాగేస్తుందని అనుకుంటారు.
హ్మ్.
అక్కడ అసలు అర్థం ఏమిటి అంటే మీరు ఎప్పుడైనా వింటే ఈ శరీరాన్ని అంటే ఇది ఫీమేల్ ఇది మేల్ అని చెప్పడానికి ఏంటి, మన ఆకారాన్ని బట్టి వీళ్ళు ఆడవాళ్ళు వీళ్ళు మగవాళ్ళు అని చెప్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఎవరు ఆడవాళ్ళైనా ఎవరు మగవాళ్ళైనా కంటికి కనిపించే ప్రతిదీ స్త్రీయే. ఇందాక భువనేశ్వరి అమ్మవారి గురించి చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం, అంటే మన కంటికి కనిపిస్తున్న ప్రతిదీ ప్రకృతే.
హ్మ్. హ్మ్.
మరి పురుషుడు ఎక్కడున్నాడు అని అంటే మన సోలే పురుషుడు, అంటే ఆత్మే పురుషుడు.
హుహు. హ్మ్.
అంటే ప్రతి ఒక్కళ్ళ లోపలున్న ఆత్మ స్త్రీ పురుషుడు ఉన్నారు.
స్త్రీ పురుషులు ఉంటారు. ఆ!
అందుకే చూడండి మనం రెండు, అందుకే మన లోపల ఎడా పింగళ అని రెండు నాడులు ఉన్నాయి.
హ్మ్.
ఎడా అంటే ఏంటి స్త్రీ, పింగళ అంటే పురుషుడు, అంటే అమ్మ అయ్య ఇద్దరు ఉన్నారు, శివాశక్తి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఈ లోపల ఏమైంది, పురుషుడు అంటే అక్కడ అదనమాట అర్థం. ఏం చేస్తుంది, నేలికను ఎప్పుడైతే లాగిందో జిహ్వ చాపల్యం అని అంటారు. ఎందుకంటే మనిషికి చాలా ప్రాబ్లమ్స్ తెచ్చేది రుచి.
హ్మ్.
అదేంటంటే తిండి ఒక్క దాంట్లోనే కాదండి, బట్టలు లేకపోతే కార్లు, షూసు, ఇల్లులు ఏవైనా సరే మన టేస్ట్ అని అంటాం చూసారా, ఆ టేస్టే మనకి చాలా ప్రమాదము.
హ్మ్. హ్మ్.
మళ్ళీ క్రియేటివిటీ వేరు, టేస్ట్ వేరు.
హ్మ్.
చాలామందికి అది అర్థం అవ్వక నా టేస్ట్ ఇలాగే ఉంటుంది అంటే క్రియేటివ్ ఐడియాలు డిఫరెంట్, టేస్ట్ is different.
హ్మ్. హ్మ్.
నాకు ఇలాగే ఉండాలి, ఇది లేకపోతే నేను చేయను.
హ్మ్.
క్రియేటివిటీలో అది ఉండదు. నాకు అప్పుడు అక్కడ ఏది ఫిట్ అయితే అది.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ చూడండి, టేస్ట్ అంటే నేను పలానా హోటల్స్ అయితేనే తింటాను అని అన్నారనుకో, మీరు రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నప్పుడు ఎక్కడ ఏది దొరికితే అది తింటే నీరసం రాకుండా ఉంటారు.
హ్మ్. హ్మ్.
కానీ అలాంటి హోటల్ కనిపించినప్పుడే తినాలి అని అనుకుంటారు చాలామంది.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, మీరు నీరసం వచ్చేస్తుంది, అక్కడికి వెళ్ళేసరికి చివరికి ఆ తిండి తినలేక వికారం, వాంతులు, ఈ గొడవలన్నీ.
హ్మ్. హ్మ్.
దాని బదులు ఎక్కడో చోట తినేయచ్చు. అంటే మన టేస్ట్ మనకే ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది.
హ్మ్.
ఎప్పుడూ కూడా మనని రిస్ట్రిక్ట్ చేసేస్తుంది.
హ్మ్.
అంటే మన బౌండరీస్ మనమే గీసేసుకుంటాం.
హ్మ్.
ఆ గీసుకున్న బౌండరీలోకి దేన్ని రానివ్వం.
హ్మ్.
అంటే నా టేస్ట్ అనుకుంటున్నాం మనం. ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుంది అని అంటే bagalamukhi devi నేలిక లాగడంలో ఉన్న ఉద్దేశం ఆ టేస్ట్లన్నింటినీ తీసేస్తుంది.
హ్మ్.
జిహ్వ చాపల్యం ఉంటే ఏమవుతుందండి అంటే నాకు అది దొరకలేదనుకోండి, కోపం వచ్చేస్తుంది, ఎమోషన్,
హ్మ్. నిరుత్సాహం. హ్మ్.
నిరుత్సాహం అన్నీ వచ్చేస్తాయి. అంటే జలసి ఒక్కొక్కసారి ఏంటంటే వేరే దొరికితే జలసి, లేకపోతే భయం, దొరుకుతుందో దొరకదో అని.
హ్మ్. మనకు దొరకంది వేరే వాళ్ళకి దొరికిందని కదా! హ్మ్.
ఇన్ని గొడవలు అవసరమా మనకి? నాకు కావాల్సినప్పుడు నాకు ఏది దొరికిందో దాన్ని నేను ఎంజాయ్ చేయగలిగే స్థితి ఉంటేనే హ్యాపీగా ఉంటాము.
హ్మ్.
అందుకని అమ్మవారు ఏం చేస్తుంది అంటే చక్కగా నేలకని లాగి జిహ్వచాపల్యాన్ని మొత్తాన్ని తీసేస్తుంది.
జిహ్వ చాపల్యాన్ని.
ఎప్పుడైతే జిహ్వచాపల్యం పోయిందో ఎమోషన్స్ అన్నీ పోతాయి.
హ్మ్.
ఆ ఎమోషన్స్ ఎక్కడుంటాయి? గుండెల్లో ఉంటాయి.
హ్మ్.
ఇక్కడ ఈవిడ కూర్చుని ఉంటుంది bagalamukhi.
హ్మ్.
ఎప్పుడైతే కూర్చుని ఉందో ఇక్కడ మీకు మొన్న రెండు వాక్కులు చెప్పుకున్నాం. ఏంటి అంటే పరా పశ్యంతి, పరాని కాళి చూస్తే పశ్యంతిని మన తారాదేవి చూస్తుంది అన్నాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మధ్యమ వాక్కుని ఎవరంటే bagalamukhi.
హ్మ్.
ఆవిడ ఎక్కడున్నారు? గుండెల్లో ఉన్నారు. మొత్తం ఎప్పుడైతే ఎమోషన్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయో అప్పుడే స్వీట్నెస్ వస్తుంది వాయిస్లో.
హ్మ్. వాగ్బంధన అంటే మన శత్రువుని మాట్లాడకుండా చేయగలిగిన తల్లి bagalamukhi. అందుకని లాయర్లు వీళ్ళందరూ కూడా వాళ్ళ అపోజిషన్ వాళ్ళు మాట్లాడకూడదు అనుకుంటే కనుక ఈ తల్లిని పూజించాలి. అంటే వాగ్బంధనం చేసేస్తుంటే నీ శత్రువుని మాట్లాడనివ్వదు. ఇది ఎంతవరకు నిజమమ్మా? ఇది
అసలు ఉన్న శత్రువు ఎవరు చెప్పండి మనకి?
మన నాలుకే మనకు శత్రు.
మన నాలుక కాదు, మన మైండే మనకి శత్రువు.
హ్మ్.
అందుకని అవసరమైనప్పుడు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే, ఆ తర్వాత మాట్లాడకుండా ఆపుతుంది, అది క్లియర్.
హ్మ్.
కానీ అది ఎవరికి అంటే నాలో ఉన్న అంత శత్రువులు వాడు చేసేవాడు.
బాహ్య శత్రువులు కాదా?
బాహ్య శత్రువులు ఎవరూ లేరు అసలు, ఉన్నదే నా మైండ్.
హ్మ్.
ఆ శత్రువు ఒక్కడిని నేను వదిలించుకుంటే చాలు, అందరూ మిత్రులే.
హ్మ్.
ఎందుకు అంటే ప్రకృతి తల్లి స్వరూపము అని మనం చెప్తున్నప్పుడు ఎంత ఎలాంటి వాళ్ళైనా సరే వాళ్ళు మనకి ఎలా మారిపోతారు?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రేమ ఎప్పుడైతే మన దగ్గర ఉందో, అందుకే మీరు శ్రీచక్రంలోకి వెళ్ళినప్పుడు కూడా ఈ అనాహత చక్రాన్ని సర్వరక్షాకర చక్రము అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
మీరు ఫస్ట్ 10 అయిపోయాక త్రికోణాలు 14 అవుతాయి, 10 అవుతాయి కదా, రెండో 10 త్రికోణాలు వస్తాయి లోపలికి.
హ్మ్. హ్మ్.
ఆ లోపలికి వచ్చిన రెండో 10 త్రికోణాలని సర్వరక్షాకర చక్రము అంటారు.
హుహు.
ఏంటి అంటే ఇక్కడ ఇది కనుక గుండె ప్యూరిఫై అయిపోతే అంటే గుండెలో పూర్తిగా ప్రేమతత్వం మాత్రమే వచ్చేస్తే ఇదే మనకి రక్షణ.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటంటే అంతా తల్లే అని తెలిసిపోతుంది, మీరు తల్లి అయిపోతున్నారు.
హ్మ్.
అప్పుడు ఇంకేమీ అవ్వదు. ఏంటంటే ఇక్కడ ఎమోషన్ ఉన్నంతసేపే నా భయమే నన్ను మీతో ఆ పని చేయిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే నేను నా భయాన్ని ఎవరిపైకి తోస్తున్నాను? మీరేంటో చేస్తారు, మీరేంటో చేస్తారు అంటున్నాను.
హ్మ్.
అప్పుడు మీ మైండ్ అదే కదా పనిచేస్తుంది. సో ఇక్కడ ఏంటి అంటే అసలు శత్రువు అన్నవాడు బయటే లేడు.
హ్మ్.
అదే మనం bagalamukhi సాధన నిజంగా చేస్తే అర్థం చేసుకునే ఏకైక విషయం, శత్రువు అసలు ఎక్కడా లేడు, ఉన్న శత్రువు అంతా ఉన్నది నా లోపలే, వాడిని తీసేస్తే చాలు అన్నదే ఆ జిహ్వ చాపల్యం లాగేయడం అంటే.
హ్మ్.
ఎప్పుడైతే లాగేసిందో మొత్తం గుండె ఎంత ఇప్పుడు ప్యూర్ అయిందో ఇక్కడి నుంచి మృదువైన మాట వస్తుంది. వాగ్బంధనం అంటే ఇక్కడ అర్థం ఏమిటి అంటే మనం ఏం ఒక్కొక్కసారి చూడండి, మనం చాలా అంటే అవతల వాళ్ళని హర్ట్ చేస్తున్నట్టు కూడా మనకి తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇష్టమైనట్టు ఆ టైంలో మనకి ఎంత అనిపిస్తే అలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాం.
హ్మ్.
అలా వెళుతున్న టైంలో అమ్మ ఏం చేస్తుంది అంటే అవసరం ఎంతవరకు అంతవరకు మాట్లాడించి ఇంకెవరిని ఇబ్బంది పెట్టను అంటే చక్కగా మంచిగా మృదువుగా వచ్చే వరకు చేయిస్తుంది.
హ్మ్. హ్మ్.
మృదుత్వం పోతుంది అనగానే మన డిస్పర్స్ అయినా చేసేస్తుంది, లేకపోతే అక్కడ మాటలైనా ఆపేస్తుంది.
ఆపేస్తుంది.
అంతే తప్ప ఎవరి వాక్ని ఇప్పుడు అంటే ఇక్కడ చాలా బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం, సాధన అని చెప్పినప్పుడు శోధించు అనే కదా అర్థం చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నన్ను నేను తెలుసుకోవడమే సాధన, దాన్నే ఆత్మసాక్షాత్కార సిద్ధి అని చెప్తున్నారు.
హ్మ్.
ఎక్కడ ఏ ఉపనిషత్తు అయినా తీసుకోండి, ఏ వేదమైనా తీసుకోండి, ఏ శాస్త్రమైనా తీసుకోండి, అన్నిటిలోనూ నిన్ను నువ్వు తెలుసుకో అనే కదా ఏ గురువులు చెప్పినా అదే చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఎందుకంటే నా గురువురు అధికం, గురువు చెప్పింది ఈ శాస్త్రాలన్నిటి నుంచి కొట్టిపాడేసి గురువు ఏం చెప్తే అదే చెయ్యాలంటున్నారు.
హ్మ్.
మరి అలాంటి గురువులు కూడా చెప్తున్నది ఏంటి? నిన్ను నువ్వు తెలుసుకో అని. నిన్ను నువ్వు తెలుసుకో అన్నప్పుడు నన్ను నేను తెలుసుకోవడం కష్టమనేనా అవుతోంది ఇక్కడ?
హ్మ్.
ఎందుకంటే ఏం అక్కర్లేదమ్మా, ఇచ్చిన మాట మీద నుంచోవడం ఎంత కష్టం చెప్పను.
హ్మ్. చాలా కష్టం అమ్మ.
అంటే నేను ఇచ్చిన మాట మీద నేనే నుంచోలేను.
హ్మ్. అంటే అంత ఈజీగా మాటిచ్చేస్తాం మనం నిలబడగలం అనుకుని. ఆ!
అంటే నేలకి అంత ఈజీ, కానీ ఇక్కడి నుంచి పని చేయాలంటే అంత ఈజీ కాదు.
హ్మ్. హ్మ్.
ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలంటే ఇక్కడి నుంచి పని చేయాలి.
హ్మ్.
ఇవ్వడం ఏముంది, నేలకి మీద నుంచి హాయిగా చెప్పేయచ్చు.
<chuckles> హ్మ్.
సో ఇక్కడ ఏమవుతోంది అంటే దాన్ని ఇస్తుంది bagalamukhi devi, అంతే తప్ప ఇప్పుడు అసలు నన్ను నేనే తెలుసుకోలేనప్పుడు వాళ్ళని నేనెలా ఆపేయగలను?
అంటే ఇప్పుడు చాలామంది స్వామీజీలు అంతా కమర్షియల్ అయిపోయి, మీకు శత్రువుల్ని మీరు మాట్లాడకుండా చెయ్యాలా? మీరు ఈ కేసు నెగ్గాలా? అయితే మీరు కామాఖ్య టెంపుల్‌కి వెళ్ళండి. అక్కడ ఈ bagalamukhi అమ్మవారిని పూజించండి. సో
బగళాముఖిని పూజిస్తే నిజంగానే మంచిది.
హ్మ్.
ఏంటి అంటే నిజంగా ఇగో ఇలాంటి ఆలోచనలు పెట్టుకుని వెళ్తాను చూసారా, ఆ ఆలోచనలన్నిటినీ తీసేస్తుంది bagalamukhi.
హ్మ్. <laughs> ఆ!
ఎందుకు అంటే ఆవిడ చాలా అమ్మ, ఎందుకు ఆవిడ్ని అనుభవిస్తేనే అర్థమవుతుందమ్మా.
హ్మ్.
అంటే వీళ్ళు చెప్పిందంతా చూడండి, శత్రు స్తంభనం, లేకపోతే చూడండి, ఉచ్చాటనం, మారణం ఇవన్నీ చెప్తారు చూసారా?
హ్మ్. ఆ!
అవన్నీ ఏంటి అంటే మన లోపలున్న నెగిటివ్ ఆలోచనలన్నిటినీ తీసేయడమే.
హ్మ్.
అది తప్పకుండా bagalamukhi తీసేస్తుంది కాబట్టి ఇలాంటివి అవ్వవు అని అంటే ఏంటి అంటే ఎవరిని నేనేం చెయ్యక్కర్లేదు, నేను మారితే చాలు, వాళ్ళు కూడా మారతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు మీరు సాధన చేశారనుకోండి, తప్పుడు ఆలోచన లేకుండా, అంతేకాని చూడండి వాళ్ళకి ఇప్పుడు నాకేదో అవ్వాలని మీకేదో అవ్వాలని నేను చేశాను, లేకపోతే చేసినప్పుడు అది అవ్వదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మనకి మంచి జరగాలి అంటే నాకు మంచి జరగాలి అని అనుకున్నాను అనుకోండి, అప్పుడు మీరు కూడా మారి చెయ్యొచ్చు కదా.
హ్మ్. హ్మ్.
అర్థమైందా?
అర్థమైందా?
అంటే మీరు చేయకూడదు అనుకున్న పని కూడా చాలామంది మీకు గుర్తుంటే ఫస్ట్ అంతా నేను ఇవ్వను చెయ్యను అలా అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ కొన్ని రోజుల తర్వాత మనం మళ్ళీ ప్రశాంతంగా వెళ్తే ఏదో జాలిపడో ఇష్టపడో వచ్చే కొంత అంటే వాళ్ళ మార్పు కొన్ని రోజుల తర్వాత ఆలోచన మారచ్చు.
చూడు. ఆ! హ్మ్. హ్మ్.
అంతే తప్ప bagalamukhi వాళ్ళ నోరు ఆపేస్తుంది ఇవన్నీ కాదు, మనని మారుస్తుంది అంతే.
హ్మ్.
నేను అన్నదాన్ని మారుస్తుంది.
మారుస్తారు.
ఎప్పుడైతే మనం మారామో మన ప్రపంచం ఆటోమేటిక్గా మారుతుంది, మనకు కావాలన్న ఆటోమేటిక్గా.